ఏడికొచ్చి తీసుకోవడమేనా? ఇటైతే రాదు, ఆడ ఇంటి ముందుకు రాదు, ఆడికొచ్చి అయితే హీరో.
అస్సలు.
మేము కోటాకాడికి ఎప్పుడెప్పుడన్నా తెచ్చుకుంటా ఉన్నాం. ఇదంతా ఈ కర్మేనా మాకు? 5 కేజీలు బియ్యం ఇస్తా ఈతల్లో పడి సత్తానావా? ఏం బియ్యం ఈ బియ్యమా? ఏమిటికైనా మేము కోటాకాడి పోయి పోయి తెచ్చుకుంటా ఉన్నాం కదా.
డబ్బు ఉంటే తెచ్చుకున్నాం, డబ్బు లేకుండా నాలుగు తెచ్చుకున్నాం సార్. మేము ఇప్పుడు డబ్బు లేకుండా అదే ఇంటికాడ లేవు, ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి పోతాము. ఈ బియ్యం అయిపోతాయి ఆడికి, ఆ నెల ఖాళీ కదా మాకు.
అప్పుడెవరు ఇస్తారు మాకు బియ్యం?
అవును,
5 ఏళ్ళు 2 10 తెచ్చుకుంటాం కదా మేము, పోయ్యా ఉన్న కొద్ది తెచ్చుకుంటాము, ఏదైనా పోయి ఉంటాము, వస్తాము తెచ్చుకుంటాం కదా. ఇవన్నీ వచ్చినాడు కాదు కాదు, రేపు కదా, రేపు కదా, రేపు రేపు ఈ నెల మేము తినాలా? మొత్తం 9 గంటల నుంచి ఇప్పుడు వరకు ఎవరిని అడగమన్నారు అసలు?
ఎప్పుడో ఒకసారి తెచ్చుకున్నాం కదా మరి పోయి.
ఎవరు అడగమని చెప్పలే కదా.
ఇది వీధి.
ఎప్పుడో ఒకసారి పోయి తెచ్చుకున్నాము. ఇదంతా ఏంది మాకు?
అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండేది. మరి టైంకి మరి పనులకు వెళ్ళిపోయి మరి మేము ఉండక ఒక్కొక్కసారి రేషన్ ఆ టైం అయిపోయేది, ఇచ్చేవారు కాదు. చాలా ఇబ్బందిగా ఉండి అన్ని పెట్టేవారు రోడ్డు మీద.
ఎక్కడ పెట్టేవారు?
ఎక్కడ రోడ్డు మీద వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడ పెట్టేవారు. అక్కడికే మరి వెళ్ళాలి.
పెట్టేవారు, అంతేగాని ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చేవారు కాదు.
మరి మనం ఇంటింటికి వచ్చి ఇచ్చేవారు కాదు.
రేషన్ డిపోలో ఇవ్వడమే మంచిదండి. అందరూ స్కూల్కి వెళ్ళే కూడా ఇంటికి వచ్చి తీసుకుంటారు, డిపో దగ్గర తీసుకుంటారు. టైం కూడా వీళ్ళు కరెక్ట్ ఇప్పుతారు. అక్కడ డిపో అక్కడ అనుకోండి, ఎవరు ఎప్పుడు ఉంటున్నారో తెలియట్లేదు, అక్కడ అది ఎక్కడ పెడుతున్నారో తెలియట్లేదు.
అవునమ్మా,
పాయింట్ ఎక్కడ పెడుతున్నారో వాళ్ళు వెళ్ళడం కూడా కొద్దిగా ఇబ్బంది.
అవునమ్మా, అవును కరెక్ట్.
మా ముసలోళ్ళు ఆటోళ్ళు వెళ్ళడం కూడా కొంచెం ఇబ్బంది.
వ్యాన్ కోసం చూడక్కర్లేదు. గమ్మున పనికి వెళ్ళాలన్నా ఏదైనా టైం నాకు అనుకూలం టైంలో తీసుకుంటానికి నాకు చాలా ప్రోత్సహిస్తున్నారు.
ఇంతవరకంటే బండి వచ్చేది, బండి కోసం ఎదురు చూడవలసి వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు, బండి వచ్చినప్పుడు ఉంటే బియ్యం ఇచ్చేవారు, లేకపోతే పనులకి వెళ్తే మాకు చాలా ఇబ్బంది. అది ఏదో ఊరు వెళ్ళినా కూడా బియ్యం వచ్చేవి కాదు మాకు. ఇప్పుడైతే మాత్రం బాగుందండి, మాకు అనుకూలంగా ఉంది. ఎప్పుడు వచ్చినా 8:30 నుంచి 12, 1 గంట వరకు ఇస్తున్నారు. మళ్ళీ సాయంత్రం 3 కాడి నుంచి మళ్ళీ 8 వరకు ఇస్తున్నారండి. పనులకి వెళ్ళిపోయినా మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ఏ ఇబ్బంది లేదు, మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చండి.
మధ్యలో మళ్ళీ ఇంటికి వ్యాన్ వచ్చేదండి. అది ఎప్పుడు వచ్చిందో బయటికి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఇబ్బందిగా ఉండేది. మళ్ళీ పాత పద్ధతిలాగే ఇప్పుడు ఇస్తున్నారండి. మాకు వీలైనప్పుడు వెళ్ళి తీసుకోవటానికి అనుకూలంగా ఉన్నదండి. ఇదే బెటర్ అనిపిస్తుంది మాది.
ఎలా అయితే ఏ టైంలో కావాలో ఆ టైంలో తీసుకుంటానికి అనుకూలంగా ఉందండి సార్. మాకు ఇలాగే బాగుందండి వ్యాన్ల మీద కన్నా.
బండి ఎప్పుడు వస్తుందో తెలిసేది కాదండి. ఈ చూడవలసి వచ్చేదండి, ఏ రోజు వస్తుందా అని. ఇప్పుడు ఇదే రైట్ అండి మాకు. ఇలా కోట ఏ టైంకి వచ్చి తెచ్చుకుంటామో మాకు ఇదే బెస్ట్ అండి. ఇలాగ వచ్చి తెచ్చుకుంటాం. ఈ 15 రోజుల్లో ఏదో టైంలో వచ్చి తెచ్చుకుంటామండి.
ఇదివరకు బండి మీద తీసుకున్నప్పుడు వెయిట్ చేసి కొంతమంది ఏ టైంకి వస్తుందో తెలిసేది కదండి. ఇప్పుడు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇది పెట్టినందుకు చాలా కృతజ్ఞతలండి.